హాయ్ అండి, ఈరోజు అయితే మేము అన్నవరం వెళ్తున్నామండి. ఇంకైతే ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా టూ అవుతుంది. మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటికాడ నుంచి. అదే మేము మురమళ్ళ నుంచి అయితే వెళ్తున్నాము. ఇంకా టూ అయినా సరే రోడ్డు మీద ఎవరో ఒకరు తిరుగుతూనే ఉన్నారండి బాబు. రెండైనా సరే మన కాకినాడ సైడు పడుకో పడుకోరు, ఇంకే ఇంకెక్కడ పడుకోరు. బస్సులు అనేది కూడా తిరగడం స్టార్ట్ అయిపోయినాయి. ఇంకైతే మేము స్టార్ట్ అయిన తర్వాత అయితే ఇంకా యానం బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చామండి. ఇంక చూడండి, ఇక్కడ యానం బ్రిడ్జ్ మీద మన విన మన ఆంజనేయ స్వామి అండి, అదే పంచముఖ ఆంజనేయ స్వామి. ఇంక మేము ఇలా నేనైతే వీడియో తీయలేదు, ఇది వీడియో అంతా మా హస్బెండే తీశారు. ఎందువల్లంటే నేను పడుకుని పోయాను. నేను యానంలో కరెక్ట్గా పడుకున్నాను. ఏదైనా ఆటో ఎక్కామంటే అన్నీ నిద్ర వచ్చేస్తుంది కదండి, అందువల్ల అయితే నేను పడుకుని పోయాను. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీశారు. ఇంకా పడుకుని లేచి చూసేసరికి నేను అంటే పడుకుని పోయాను. పిల్లలు పడుకున్నప్పుడు ఇంకా పిల్లలు పడుకున్నారంటే మనకు కూడా నిద్ర వచ్చేస్తుంది కదండి ఆటోమేటిక్గా. వాళ్ళు మెలుకుని ఉంటేనే మనకి నిద్ర రాదు. ఇంకా పడుకుని లేచేసరికి నేనైతే అన్నవరంలో లే అంటే అన్నవరంకి వెళ్ళిపోయామండి. నేను పడుకుని లేచేసరికి అయితే నేను అన్నవరంలో ఉన్నాను. ఇంకా కరెక్ట్గా చూడండి, ఇంక మేమైతే అన్నవరం అయితే వచ్చాం. అన్నవరం వచ్చేసరికి మేము కరెక్ట్గా మార్నింగు ఫోర్ థర్టీ అలా అవ్విందండి. ఇంకా ఫోర్ థర్టీకి ఇంకా స్నానం అయితే ఏమీ చేయలేదు. జనం కూడా కింద అయితే ఏమీ లేదు కదా, జనం ఎవరు అంటే కింద మేము అదే ఆటో స్టాండ్ ఉంటుంది కదండి, బస్సులు ఒకటి అన్నీ పెట్టుకుంటారు కదా, అక్కడైతే ఉన్నాము. ఇక్కడైతే చూడండి నామాలు, మా హస్బెండ్ చాలా బాగా తీశారు వీడియో. ఇంకా కింద అయితే ఆటో స్టాండ్ కాడ అయితే మేము వెయిట్ చేసామండి. చాలాసేపు వెయిట్ చేసాం. ఎందుకంటే ఆటో పెట్టేసిన తర్వాత అయితే స్నానాలు కట్టా చేయడానికి పైకి లగేజ్ పట్టుకుని వెళ్దామా లేదా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాము. ఆ పిల్లలైతే ఇక్కడ ఆటో స్టాండ్లో స్నాక్స్ అన్నీ చూసారండి. ఇంక వీళ్ళు ఏమన్నా చూసారంటే కొనేదాకా ఊరుకోరు. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళ నానమ్మని అయితే తీసుకుని అయితే వాళ్ళు షాప్కి అయితే వెళ్ళారు. ఇంక షాప్కి వెళ్ళిన తర్వాత అయితే మేము స్నానాలు చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ స్నానాలకి గది ఉందండి ప్రత్యేకంగా లేడీస్కి బాయ్స్కి. వీళ్ళైతే బోర్డుల మీద ఫ్రీ అని రాస్తారు, కానీ లోపలికి వెళ్తే కానీ తెలియదండి దాని లోతు. వెళ్ళిన దాకా ఉండి టెన్ రూపీస్ ఇవ్వాలి మనిషికి అన్నారండి. ఇంకా మేము ముగ్గురం కాబట్టి థర్టీ రూపీస్ ఇచ్చాం. ఇచ్చిన దాకా ఊరుకోలేదు, మా వెనకదలే తిరిగేశారు డబ్బులకి. గోడల మీద మాత్రం అంతా ఫ్రీ ఫ్రీ అని రాస్తారు, అవన్నీ అబద్ధాలండి బాబు. మనం బయటికి వెళ్ళి మనం మళ్ళీ ఏమన్నా అడిగామంటే అది ఎప్పుడో రాసింది, ఇప్పుడు రూల్ మారిపోయిందని అన్నారండి. ఇంక సర్లే మీతో గొడవ ఎందుకులే అని చెప్పేసి అయితే మేము ముప్పై రూపాయలు ఇచ్చేసి అయితే మేము స్నానానికి అయితే వెళ్ళామండి. వెళ్దామని చెప్పేసి లోపలికి వెళ్ళాం. ఇంకా మా పిల్లలు మేము ఇలా వెళ్ళేసరికి అయితే వీళ్ళు ఇలా పరిగెట్టేస్తున్నారు. పిల్లలతో ఎక్కడికైనా వెళ్తే ఇదే బాధ అండి, ఎందుకంటే భయంగా ఉంటుంది కదా. ఆ పైన ఇంకా మార్నింగ్ కూడా తెల్లారలేదు. మేము వెళ్ళేసరికి ఫోర్ థర్టీ. ఇంకా మేము చాలాసేపు అయితే పిల్లలతో ఆడాము అక్కడ. ఇంకా ఆడిన తర్వాత అయితే ఇంకా కొండ మీద మా హస్బెండ్ అయితే కొండ కింద అయితే మొత్తం వీడియో తీశారు. ఇంకా మార్నింగ్ అయిపోయింది, ఫైవ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుంది. ఇంక ఇలా అవ్వేటప్పటికైతే మేము స్నానాలు అయితే కంప్లీట్ చేద్దామని చెప్పేసి మేము అక్కడ బాత్రూమ్స్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ బాత్రూమ్ కాడే మేము స్నానాలు కాడ చేసేసాం. ఎందుకంటే మేము అక్కడ కొండపైన చేయలేదు ఈసారి, ఎందుకంటే మా పిల్లలతో మేము లగేజ్ పట్టుకుని పైకి మళ్ళీ ఏం వెళ్ళి తీసుకొస్తామని చెప్పేసి మేము కింద చేసేసాం. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ డాడీ అయితే తలనీలాలు సమర్పిస్తానని చెప్పేసి అయితే కింద స్నానం చేయలేదు ఆయన. తనైతే పైన కొండపైన స్నానం చేశారు. మేమైతే ఇక్కడే చేసేసాము. ఇంక ఇక్కడ స్నానాలు చేసేసి ఇంకా చూడండి, ఇంకా కొండపైకి వెళ్ళడానికి అయితే మేము బస్ స్టాండ్కి అయితే ఇదే కొండపైకి వెళ్ళడానికి ఇక్కడ దారికి అయితే వచ్చామండి బస్ ఎక్కడానికి. ఈ బస్సు ఎక్కడం అయితే పదిహేను రూపాయలు అండి టికెట్. మనిషి దగ్గర పది రూపాయలు తీసుకుంటారు. చాలా అంటే చాలా ఎత్తులో ఉందండి. చాలా అంటే చాలా. ఈ ఇయర్ వెళ్తుంటుంటే నెక్స్ట్ ఇయర్కి అక్కడ మార్పులు అనేవి జరిగిపోతున్నాయి కొండ మీద. ఈ ఇయర్ ఇక్కడ ఇలా ఉంది కదా అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ అక్కడ అలా ఉండట్లేదండి. చాలా అంటే చాలా మార్పులు వచ్చేసి వచ్చేసాయండి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిలోని. ఇంకా మేమైతే కళ్యాణం చేయించుకుందాం అనుకున్నాం. మేము ముగ్గురు వెళ్ళాం కదండి, ముగ్గురు కళ్యాణం చేయించుకున్నామండి. మనిషికి మూడేసి వందలంట కళ్యాణానికి. దీంట్లో స్పెషల్స్ కూడా ఉన్నాయండి బాబు కళ్యాణంలోని. వెయ్యి రూపాయలకి ఒకటి ఉందండి. అంటే వెయ్యి రూపాయలు దర్శనం అంటే వెయ్యి రూపాయలకు కూడా కళ్యాణం చేస్తున్నారంట. రెండు వేల రూపాయలు కూడా కళ్యాణం చేస్తున్నారంట. మేము ఇంకేదైనా కళ్యాణమే కదా చేస్తారని చెప్పేసి మూడు వందల రూపాయలకి అయితే వచ్చి కళ్యాణం అయితే చేయించుకున్నాం. ఆ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే మేము అలా ఇలా చేయించుకున్నామండి. ఆ దేవుడు మమ్మల్ని ఈ ఇయర్ మేము ఇలా చేయించుకోవాలని ఉందేమో, ఇంకా మేము చేయించుకుని ఇంకా వ్రతం అయితే చేసి ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చేసామండి గోపురం దగ్గరికి. ఇక్కడ చాలా అంటే చాలా రద్దీగా ఉందండి. అంటే కార్తీక మాసం కదండి, అందువల్ల అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఇక్కడ చూడండి రాగి చెట్టు ఉంది. రాగి చెట్టు కాడ అయితే మూడు వందల అరవై ఒక్క ఒత్తు వెలిగించానండి. నేనైతే బయట తీసుకుని కొనుక్కున్నాను. ఇంతకీ మా అత్తయ్య గారు తీసుకొచ్చారంట. నేనైతే చూసుకోలేదు, చూసుకోకుండా అయితే నేను కొనేసుకుని వెలిగించేసాను. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ చూడండి, ఇది టైం అదే సన్ రైజ్ పడితే టైం అనేది చెప్తుందంట కదా, అదంట. నాకు తెలియలేదు ఇది ఎలాగ చూస్తారు ఏంటనేది. మా హస్బెండ్ అయితే చెప్పారు కరెక్ట్గా టెన్ థర్టీ ఎంత అవ్విందని చెప్పారు. ఆ నీడ ఎటుంటే అటు టైము తెలుస్తుందంట మనకి. అంటే స సూర్యకిరణాలకు మన దాని మీద పడినప్పుడు ఆ నీడ ఎటువైపు వాళ్తే ఆ టైం అయినట్టు అంట. నాకు తెలియదండి ఇది ఎప్పుడూని, అంత బుర్ర నాకు లేదు. చూడండి, ఇంకా మీకు తెలిస్తే కనుక చూసుకోండి. ఇంకైతే మా హస్బెండ్ అయితే ఇలా తీసారండి. మేము ఈరోజు అన్నవరం వెళ్ళి వచ్చేసరికి ఈ రోజు అయితే ఇలా గడిచిందండి నాకు. చూడండి, ఇంక ఈవినింగ్ అయితే నేను దోశల పిండి అయితే తీసి తెచ్చుకున్నాను. పక్కన అయితే బొంబాయి చట్నీ చేసుకున్నానండి. దోశలు వేసాను. ఇక్కడ టీ పెట్టుకున్నానండి రాగానే, ఎందుకంటే అక్కడ టీ తాగలేదు, హెడేక్ వచ్చేసింది. టీ ఇవ్వరా బాబు అని అన్నవరంలో అడిగితే వాడు కాఫీ ఇచ్చేవాడండి. ఇంకా మన టీ మనమే పెట్టుకోవాలి కదని చెప్పేసి గడిచిందండి రోజంతా. బాయ్ అండి.